అబ్బా, మీరు ఇక్కడే ఉన్నారా? మీరు ఎక్కడున్నారా అని ఊరంతా తిరిగి వస్తున్నాను.
రైట్, ఊరికి అల్లరి చేసి నా ఆలోచన పాడు చేయకరా.
అది కాదు హుజూర్, అల్లావుద్దీన్కిను యాస్మిన్కిను నికా పక్క.
ఏమిటన్నావు?
నికా పక్క అయింది.
ఆపు, ఇంకెంతకంటే చెప్పకు. ఆ పైన చెప్పి సూదులు దెబ్బలాలు నా గుండెల్లో వేసి చంపొద్దురా నన్ను.
అది కాదు హుజూర్, పోయిన దాని గురించి ఏడడానికన్నా ఉన్న దాని గురించి ఎందుకు ప్రయత్నించకూడదు?
ఏమిటన్నావు?
రోషనారా బేగాన్ని మీరు నికా ఎందుకు చేసుకోకూడదు అంట. రోషనారా బేగాన్ని నికా మీరు ఎందుకు చేసుకోకూడదు?
ముందు వద్దని చెప్పి ఇప్పుడు ఎలా దాని ముఖం చూసేది?
ఆమె చూడకపోయినా వాళ్ళ బాబు మొఖం చూడండి వెళ్ళి.
అబ్బా, దీనికన్నా ఘోరంగా ఉంటాడు ఆడమొఖం ఎలా నేను చూసేది?
అది కాదు హుజూర్, రోషనారా దగ్గరికి వెళ్ళి, రోషనారా నిన్ను నేను నిఖా చేసుకుంటున్నానని మీరు ఒక్క మాట చెప్పండి, తప్పకుండా మిమ్మల్ని నిఖా చేసుకుంటుంది.
ఏ భూతం, ప్రపంచంలో ఎవ్వరూ కని విని ఎరుగని ఒక దివ్య భవనం సుల్తాను గారి కోటకెదురుగా నిర్మించు. అది ఈ రాత్రిలోగానే కట్టి ముగించాలి.
అమ్మాయి రోషనారా, నీవు ఇలా ఎప్పుడు చూసినా మనసంతా అతని మీద పెట్టి కూర్చుంటే ఎలాగా? ఆ వెర్రి వెంగళప్ప మీద భ్రమ ఇప్పటికైనా విడిచిపెట్టు.
అలాగే బాబా, ఏదో ఎర్రగా బుర్రగా ఉన్నాడని ఆశిస్తే ఎర్ర తేలులాగా బాధిస్తున్నాడు. తప్పకుండా నా మనసు మార్చుకుంటాను బాబా.
మార్చుకో తల్లి, మార్చుకో.
ప్యారీ రోషనారా, ఓ నువ్వు ఇక్కడే ఉన్నావా?
చాలించండి, అసలు ఇక్కడికి ఎందుకు వచ్చారు?
తలుపు వేసుంటే డబ్బు కోసం దొంగలు వస్తారు, తలుపు తీసుంది కనుక ప్రేమ కోసం ప్రేమ దొంగ వచ్చాడు.
మీరు దొంగలేమిటి? వజీరు కొడుకు హుజూర్.
సాధించండి.
సాలించు, వచ్చిన దారినే దయచేయి. ఇంతకాలం మీ మీద కొండంత ఆశ పెట్టుకుని ఉన్న ఏనుగులా ఉండే పిల్ల ఎలా చిక్కి శల్యమైపోయిందో చూడండి. అన్నహారాలంటే అసలు హితం లేకుండా పోయింది. మా అమ్మాయి ఇలా పాడైపోవడానికి కారణం మీరే.
ఏమిటి మామయ్య?
మామయ్య గీమయ్య అని వరుస పెడుతున్నాడు నా తండ్రి వరుస.
అసలు నేను యాస్మిన్ని ప్రేమించాను, మధ్యన అల్లావుద్దీన్ వచ్చి ఎత్తుకెళ్ళిపోయాడు. అప్పటి నుంచి నా ప్రేమని మార్చుకున్నాను. ఇక్కడి నుంచి నా రోషనారా నా బీబీ
నా వదినా.
చిచి, ఇలాంటి ప్రేమ నాకొద్దు.
మా అమ్మాయికి తగ్గ వరుడు లభించాడు.
ఎవరు?
మా తాత తాత ముత్తాత తాత తాత.
ముత్తాత మీ అల్లుడు?
అవును,
పళ్ళున్నాయా?
బతికే ఉన్నాడా?
రేపు వచ్చి చూడండి.
వేడి వేడి వేడి.
రోషనారా, రోషనారా, ఓ రోషనారా వచ్చాడు వాడు.
ఎవరు?
అదే ఆ కొత్త పెళ్లి కొడుకు.
అంత గట్టిగా మాట్లాడకండి, కొంప మునిగిపోతుంది.
ఏ
వాళ్ళు లోపల నిద్రపోతున్నారు.
అరే చోట వచ్చే రావుగానే మంచం పట్టాడు. వాడికి ఏమైనా జబ్బా?
ఊరిక నోరు పారేయకండి. ఊరిక నోరు పారేస్తే మనం వచ్చిన పని పాడవగా మనమే చెడిపోతాం. ఆ వదిన రోషనారా, ఆ నిద్రపోతూ ఉన్న కొత్త పెండ్లి కొడుకుని కాస్త లేపి ఈ పాత పెండ్లి కొడుకు గారికి కాస్త మర్యాద చేయించమని చెప్పండి వదిన గారు.
మరిది సర్దారు. అలాగేనండి మరిది గారు.
అరే సత్తార్, వాడి ఇంట్లో ఉండగా మనం ఇంత దర్జాగా కాలు మీద కాలేసి కూర్చున్నామే, వాడు ఒకవేళ ఫైల్వాన్ అయి ఉంటే మన తంతాడేమో.
హుజూర్, నేను
ఆగు,
అది కాదు హుజూర్, మనం ఎందుకు తొందరపడాలి? వాడు కస్సుబుస్సు అంటే మనం తగ్గిపోదాం.
వాడు తగ్గిపోతే మనం హెచ్చిపోదాం.
హుజూర్, ఈ కత్తిపోట్లకి, కర్ర దెబ్బలకి, ఈ కాళ్ళు ఇరగటానికి, ఈ మొత్తానికి కారణం ఏమంటారు?
ప్రేమ్ ప్రేమ్.
అబ్బా, ఎందుకు వచ్చిన ప్రేమ కానీ ఆ రోషనారిని వదిలిపెట్టేకూడదు హుజూర్.
అరే ఏ క్యా బాత్, సచ్చి సమాధి అవడానికైనా ఒప్పుకుంటాను కానీ రోషనాన్ని విడిచిపెడతానా? రోషనారా హమారా.
అమ్మారా
అరే ఏ క్యా బాత్.
తుమారా.
ప్యారా.
అరే సక్తార్,
హుజూర్
రోస్టార్ నన్ను పిలుస్తున్నా.
కూర్చోండి హుజూర్. మిమ్మల్ని కాదు, వాడిని ఆ కొత్త పెళ్లి కొడుకుని.
కొత్త పెళ్లి కొడుకునా నన్ను ఇక్కడ కూర్చోబెట్టి నా ఎదుటి వాడిని ప్యారి అని పిలుస్తుందా? ప్యారి అని పిలుస్తుందా? కూర్చోటు
హుజూర్ వద్దు హుజూర్, మళ్ళా మనకి పోట్లాడేది హుజూర్, కూర్చోండి హుజూర్.
పోటాడని కాదు, పరిగెత్తుకు వెళ్ళి వాడి కాళ్ళ పడిపోతాను.
మరి ఎవరి కాళ్ళ మీద?
ఆ కొత్త పడుకుని కాళ్ళ మీద.
ఎందుకు?
ఎందుకంటే నా ప్యారీ నాకు ఇచ్చామని చెప్తామని.
ఇదేం పని హుజూర్, ఇంత బతుకు బతికి ఇంటి వెనకాల చచ్చినట్టు. వద్దు హుజూర్.
అరే సక్తార్, నా రోషనాన్ని విడిచిపెట్టి నేను ఉండలేకపోతున్నాను రా.
హుజూర్
నాకు
ఎక్కువైపోతుంది ప్రేమ, ఎక్కువైపోతుంది. రోషనాలు రోషనాలు రోషనాలు.
హుజూర్ హుజూర్, నేను నేను హుజూర్, నేను హుజూర్.
ఆ కుర్ర సన్యాసితో మాట్లాడడానికి వీల్లేదు, రేపు రమ్మను.
అరే సత్తార్, చూసారా నా అంతటి వాడిని పట్టుకుని ఎంత మాట అంటున్నాడో?
హుజూర్
కుర్ర సన్యాసి అట, కుర్ర సన్యాసి.
అది కాదు హుజూర్, మిమ్మల్ని వాడు ఎక్కడో చూసుంటాడు, లేకపోతే ఇంత తేలిగ్గా సన్నాసి అంటాడా?
అరే ఏ క్యాబా, నన్నే సన్యాసి అంటున్నావు?
నేను కాదు హుజూర్.
మరి
అదేం బాగలేదండి, వాళ్ళు మీకోసం కాచు కూర్చున్నారు, వెళ్ళండి. ఆ చొక్కా, ఆ టోపీ ఇలా కత్తి.
కత్తి అంటున్నాడే.
హుజూర్ ఎందుకైనా మంచిది, ఒక కాలు గుమ్మంలోనే పెట్టి సిద్ధంగా ఉందాం హుజూర్.
అవును. ఒరే సత్తార్, వీడి హడావుడు చూస్తే ఇంతకు ముందే పెళ్ళి అయిపోయిందేమురా.
హుజూర్ మనకు తెలియకుండా ఎట్లా పెళ్ళైంది హుజూర్?
లేకపోతే ఎంత పెద్దగా హడావుడు ఎందుకు చేస్తున్నాడు రా? వీడిని చూస్తుంటే నాకే భయం వేస్తుందిరా.
అవును హుజూర్, ఆడు అసలైన తల్లిపాలు తాగి సిసలైన మనిషిలాగా మాట్లాడుతున్నాడు.
మనం
అబ్బా ఏంటి హుజూర్ ఇంత భయపడతారు?
కత్తి.
కత్తంటే అసలు మనకు భయమే లేదు.
నువ్వు కషాయుడివి, నీకెందుకు భయం?
మరి తమరు మరి ఇలా భయపడతారేమండి?
నిన్ను వీరుడు కొడుకుని. వీరత్వం మా నాన్న దగ్గర ఉండిపోయింది, పిరికితనం మన కూడా వచ్చేసింది.
ఓహో,
అది సరే, అసలు సంగతి ఎలారా చెప్పడం?
ఎట్లా కొట్లా చెప్పే హుజూర్.
ఇదిగో చూడండి. అబ్బో చూడండి ఫైల్వాన్ గారు, అసలు సంగతి చెప్పమంటారా?
చెప్పు.
అంతా చెప్పమంటారా?
అంత వినే అలవాట్లేదు, అసలు సంగతి ఏమిటో చెప్పు.
ఓ అలాగే. ఓ కొత్త పెళ్లి కొడుక, ఈ పాత పెళ్లి కొడుకు గారి సంగతి కాస్త ఆలోచించండి. చూడండి, నా ప్రేమకు అడ్డు రాకు, నీ గడ్డం పట్టుకుంటాను. అరే సత్తార్, ఇదేమిట్రా చేతికి వచ్చేసింది?
హుజూర్
రోషనారా, రోషనారా, నన్ను పెళ్లి చేసుకో.
సర్దార్, నేను చెప్పిన షరతు చెప్పావా?
మర్చిపోయాను వదిన. హుజూర్, అలావుద్దీన్ యాస్మిన్ కట్టించిన అపూర్వ భవనం మాత్రమే భవనం మీరు ఒకటి కట్టిస్తే మిమ్మల్ని పెళ్లి చేసుకోవడానికి ఏమి అభ్యంతరం లేదని చెప్పింది హుజూర్. నేను మర్చిపోయాను హుజూర్.
ఓ, అదంత పని. అలాగే. భవనం భవనం ఎలా కట్టించడం? నాన్న అడిగితే, అల్లావుద్దీన్ అడిగితే. దావూద్,
బందిపోటు దొంగల ముఠాల గురించి, వాళ్ళ పన్నాగాలను గురించి వార్తలు తెలిసాయి హుసూర్. ఈ దొంగలు దేశాన్ని దోచేసి చాలా నష్టం కలిగిస్తారు.
వజీర్, వాళ్ళు మన కోటలో ప్రవేశిస్తే మన ఖజానాలో ఉన్న నగలు నాణ్యాలు కాపాడటం ఎలాగా?
అల్లావుద్దీనే అల్లుడై ఉండగా మనకేం భయం హుజూర్?
భేష్.